భారత్ సత్తా ఏంటో pakistan కు తెలిసొచ్చిందా? యుద్ధమంటూ కయ్యానికి కాలు దువ్విన దాయాదికి నాలుగు రోజులకే భయం మొదలైందా? సింహగర్జనకు వెన్నులో వణుకు పుట్టి వద్దనుకుంటుందా? భారత్తో పెట్టుకుంటే తమకిక ఉనికే ఉండదని తెలుసుకున్న శత్రుదేశమైన pakistan యుద్ధంపై యూటర్న్ తీసుకున్నట్లు తెలుస్తోంది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో pakistan ఉగ్రవాద శిబిరాలపై భారత్ వైమానిక దాడులు ప్రారంభించింది. చీకటిని చీల్చుకుంటూ మిస్సైల్ pakistan భూభాగంపై వేసింది. ఒకదాని వెంట ఒకటి భారత క్షిపణులు pakistan గడ్డపై కనీవిని ఎరుగని విధంగా విధ్వంసాన్ని సృష్టించాయి. శత్రు దేశానికి ఊపిరి సలపనివ్వకుండా ఏకధాటిగా మిస్సైళ్లను సంధించి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది భారత్. ఉగ్రవాదాన్ని అంతమొందించేందుకు pakistan పై యుద్ధంలో అన్ని విధాలుగా అండగా ఉంటామని ప్రపంచ దేశాల నుంచి భారత్కు మద్దతు పెరిగిపోయింది. pakistan పై భారత్ చేపట్టిన మిస్సైళ్ల దాడిని ఆత్మరక్షణ హక్కుగా అభివర్ణిస్తున్నాయి. అంతేకాదు, సైనిక పరంగా భారత్కు సహకారం అందిస్తామని, మెరుపు దాడులు చేసేందుకు అవసరమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా అందిస్తామన్నాయి దేశాలు. ఓవైపు భారత్కు ప్రపంచ దేశాల మద్దతు, మరోవైపు చీకట్లను చీల్చుకుంటూ వెళుతున్న మిస్సైల్తో పాక్ అదిరిపోయింది. అమాయకులపై ఉగ్రదాడులు చేస్తే ఎలా ఉంటుందో దాయాదికి అర్థమయ్యేలా బుద్ధి చెప్పింది భారత్. ఓవైపు భారత్కు ప్రపంచ దేశాలని మద్దతు, మరోవైపు అంతర్జాతీయంగా ఒంటరైన pakistan. దీంతో ఇక యుద్ధం చేసే సత్తా తమకు లేదని కాళ్లబేరానికి వచ్చింది pakistan. పీఓకేలే భారత్ దాడి చేశాక భారత సరిహద్దు గ్రామాలపై దాడి చేసి పదమూడు మంది భారత పౌరులను పొట్టన పెట్టుకుంది pakistan. దీంతో బదులుగా లాహోర్లో బాంబు పేలుళ్లు జరిపి pakistan కు గట్టి వార్నింగ్ ఇచ్చింది భారత్. ఈ నేపథ్యంలోనే రెచ్చిపోయిన pakistan భారత్లోని పదిహేను నగరాలపై దాడులకు యత్నించింది. శత్రు దేశానికి గట్టిగా బదులిస్తూ పాక్లోని తొమ్మిది నగరాలపై దాడులు చేసింది. దీంతో పాక్ ప్రధాని అజ్ఞాతంలోకి పోయాడు. అయినా తన బుద్ధి మార్చుకోకుండా భారత సరిహద్దులో విచక్షణారహితంగా వ్యవహరిస్తున్న pakistan దాడులకి తెగబడుతుంది. తరచూ pakistan రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. వరుస దాడులతో ఉద్రిక్తతను పెంచుతోంది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్, బరిండా, ఉదంపూర్లో దాడులకు పాల్పడింది. స్కూళ్లు, ఆసుపత్రుల లక్ష్యంగా pakistan దాడులకు తెగబడుతోంది. పంజాబ్లోని పలు ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకుంది. ఇరవై ఆరు ప్రదేశాలపై దాడులకు యత్నించడంతో భారత్ బలగాలు ధీటుగా సమాధానం చెప్పాయి. లాహోర్, ఇస్లామాబాద్, రావల్పిండిపై దాడులు చేసింది భారత్. ఏకంగా గాలుల నుంచి భూమిపై పడి పేలిపోయే ఎయిర్ టు సర్ఫేస్ మిస్సైల్ని ప్రయోగించింది. దీంతో ఒక్కసారిగా pakistan ఉలిక్కిపడింది. ఈ మిస్సైల్ భారత్ ప్రయోగించినట్లు pakistan ఆర్మీ కూడా ఒప్పుకుంది. ఈ మిస్సైల్ను భారత్ ప్రయోగిస్తుందని pakistan ఊహించలేదు. ఇది దాయాది దేశానికి పెద్ద దెబ్బ.
అంటే pakistan గనక వెనక్కి తగ్గకపోతే గట్టిగా బదులిస్తామని సంకేతాలిచ్చింది భారత్. భారత్ శక్తివంతమైన క్షిపణుల్ని ప్రయోగించడం, pakistan ఆర్మీ ఎయిర్ బేస్లను ధ్వంసం చేస్తుండటంతో శత్రు దేశానికి వెన్నులో వణుకు పుడుతోంది. అంతేకాదు, భారత్ పైకి pakistan డ్రోన్లను ప్రయోగిస్తుండటంతో డ్రోన్లను ఉపయోగించడానికి అవసరమయ్యే లాంచ్ ప్యాడ్లను కూడా భారత్ ధ్వంసం చేయడం మొదలుపెట్టింది. మరోవైపు pakistan తీవ్రమైన కరువు, అప్పులు కూరుకుపోతుంది. కనీసం సరిపడా పెట్రోల్ కూడా లేదు. ఈ పరిస్థితిలో pakistan కాళబేరానికి రాక తప్పలేదు. యుద్ధంపై యూటర్న్ తీసుకుంది. భారత్ ముందు శాంతి మంత్రం ఆలపిస్తోంది. భారత్ తన మిలిటరీ దాడులను ఆపితే తాము కూడా ఇక్కడతో ఆపే విషయాన్ని ఆలోచిస్తామన్నారు pakistan విదేశాంగ మంత్రి ఇషాక్ దార్. భారత్ ఇచ్చిన షాక్తో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిన pakistan ఇక ఈ ఉద్రిక్తతలు ఆపాలంటుంది. ఇప్పటికే పాక్ ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉంది. ఇలాంటి సమయంలో యుద్ధం అంటే అది మరింత భారమవుతుంది. పైగా అంతర్గత సమస్యలు చాలా ఉన్నాయి. పక్కనే బలూచిస్తాన్ నుంచి కూడా రెబల్స్ దాడులు పెరిగాయి. ఈ సమయంలో బలమైన భారత్తో పెట్టుకుంటే మొదటికే మోసం వస్తుందని, అందుకే ఈ యుద్ధాన్ని ఆపేయాలని కోరుకుంటుంది pakistan. మొత్తానికి భారత్ చూపించిన సెవెంటీ ఎంఎం పిక్చర్తో దాయాది పాక్కు బొమ్మ కనిపించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.